వైష్ణోదేవి ముగ్గురమ్మల రూపమే అని మీకు తెలుసా? అసలు ఆమె ఎవరు? ఆమె కథేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. వైష్ణోదేవి జమ్మూ కాశ్మీర్లో కొలువై ఉండి కోరిన వరాలిచ్చే దేవిగా ప్రసిద్ధిగాంచింది. వైష్ణవిదేవి ఆలయం ప్రసిద్ధి చెందిన అమ్మవారి పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం వైష్ణోదేవి కొండలపై నెలకొని ఉంది. హిందువులు వైష్ణవదేవిని మాతారాణి అని, వైష్ణవి అని పిలుస్తారు. ముగ్గురమ్మల మూల రూపమే ఈ దేవి. ఈ దేవిని భక్తులు తమ న్యాయమైన కోరికలను కోరితే తీరకుండా ఒట్టి చేతులతో రారని ఇక్కడి భక్తుల నమ్మకం. సముద్ర మట్టానికి ఐదు వేల రెండు వందల అడుగుల ఎత్తులో త్రికూట పర్వతం గుహలో వెలిసింది ఈ వైష్ణోదేవి. ఈ ఆలయం ఎప్పుడు వెలిసిందో, ఎన్నేళ్ల నాటిదో ఆధారాలు లేవు. ఇది ఒక మిలియన్ సంవత్సరాల మునుపు నుంచి ఉందని కనుగొన్నారు. పాండవుల కాలం నుంచి ఈ శక్తి పూజలు అయ్యాయని, వారే ఈ ప్రాంతంలో దేవి ఆలయాన్ని నిర్మించారని ఇంకొక కథనం. ఇక్కడి వారు కొందరు ఈ దేవిని లక్ష్మీదేవి అని, కొందరు పార్వతీదేవి అని, కొందరు సరస్వతీదేవి అని కొలుస్తారు. నిజానికి లక్ష్మి, కాళి, సరస్వతి ముగ్గురమ్మల తేజస్సే ఈ వైష్ణోదేవి. ఆ కథను ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. పూర్వం అసురుల బాధలు ఎక్కువగా ఉండే సమయంలో జగన్మాత వారితో పోరాడే సమయంలో భూలోకంలో ప్రజలతో ధర్మాన్ని రక్షించి ప్రజలను కాపాడేందుకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి వారి తేజస్సు నుండి ఒక దివ్య శక్తిని ఆవిర్భావం చేయాలనుకున్నారు. వారి సంకల్పం చేత ఆ తేజస్సులోంచి ఒక అందమైన స్త్రీ రూపం ప్రత్యక్షమైంది. వారు ఆమెను భూలోకంలో ధర్మ సంరక్షణార్థం రత్నాసాగర్ అనే ఆయనకి పుత్రికగా విష్ణు అంశతో జన్మించి ధర్మ ధర్మహిత కార్యాలు చేయమని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకున్న తరువాత మహావిష్ణువులో ఐక్యం చెందాలని చెబుతారు. మహాశక్తుల ఆదేశానుసారం రత్నాకర సాగర్ ఇంట్లో జన్మించింది. ఆ బాలికను వైష్ణవి అని నామకరణం చేశారు. వైష్ణవి చిన్నతనం నుంచే జ్ఞానసాగరంలో లీనమైంది. ఏ గురువులు ఆమె జ్ఞానానికి సరితూగరు. ఇంకా జ్ఞానార్జన కోసం ధ్యానం చేయడానికి, జ్ఞాన మార్గం కోసం అడవులకి వెళ్ళి తపస్సు చేసి తన జీవన ధ్యేయాన్ని సాగించాలని ఇల్లు వదిలి తపస్సు కోసం అడవులకు వెళ్ళింది. అదే సమయంలో పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసంలో ఉన్న శ్రీరాముడు అక్కడికి వచ్చాడు. శ్రీరాముణ్ణి మహావిష్ణువుగా గుర్తించి తనలో ఐక్యం చేసుకోమని ప్రార్థించింది. అప్పుడు శ్రీరాముడు, నాతో ఐక్యం అవ్వటానికి తగిన సమయం ఇది కాదు, నా అరణ్యవాసం పూర్తయ్యాక మళ్ళీ వస్తాను. వైష్ణవి, నన్ను ఆ సమయంలో నీవు గుర్తించినట్లయితే నాలో ఐక్యం చేసుకుంటానని వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ ప్రకారమే శ్రీరాముడు అరణ్యవాసం పూర్తయిన వెంటనే ఆమె దగ్గరికి వృద్ధుని వేషంలో వస్తాడు. కానీ ఆ తల్లి గుర్తించలేకపోయింది. అందుకని భగవంతునిలో ఐక్యం అవ్వాలనే కోరిక తీరలేదు. బాధపడుతున్న వైష్ణవిని శ్రీరాముడు ఓదార్చి, నీవు నాలో ఐక్యం కావడానికి తగిన సమయం ఇంకా రాలేదు. కలియుగంలో నేను కల్కి అవతారం ధరిస్తానని, అప్పుడు నీ కోరిక తీరుతుందని వరమిచ్చాడు. అంతవరకు త్రికూట పర్వతంపై ఆశ్రమం ఏర్పాటు చేసి తపస్సు కొనసాగిస్తూ ప్రజల మనోభీష్టాలను నెరవేర్చి పేద బాధిత ప్రజలు కష్టాలు తీర్చమని ఆదేశిస్తాడు. అప్పుడు శ్రీరాముని ఆజ్ఞ ప్రకారం త్రికూట పర్వతంపై ఆశ్రమం ఏర్పరిచి తన తపస్సు కొనసాగించింది. కొన్నాళ్ళకే తన శక్తిని గ్రహించిన ప్రజలు ఆవిడ ఆశీస్సుల కోసం రాసాగారు. కొంతకాలం తరువాత గోరఖ్నాథ్ అనే తాంత్రికుడు వైష్ణవి గురించి, ఆమె దీక్ష గురించి తెలుసుకొని శ్రీరాముడు ఆదేశం ప్రకారం ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించిందో లేదో తెలుసుకోవాలని కుతూహలంతో వివరాల కోసం అత్యంత సమర్థుడైన తన శిష్యుడు భైరవనాథుణ్ణి పంపాడు. భైరవనాథుడు చాటుగా వైష్ణవిని గమనించాడు. ఆమె దగ్గర ధగధగ మెరిసిపోతూ ధనుర్బాణాలు, గదాహస్తాలతో ఉండి అతి భయంకరమైన సింహం కాపలాగా ఉండడం గమనించాడు. ఆమె అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవాలని విసిగించాడు. ఒకరోజు వైష్ణవికి అత్యంత భక్తుడైన శ్రీధర్ ఒకసారి ఊరందరినీ భోజనాలు పెట్టాలని అందరినీ ఆహ్వానించి గోరఖ్నాథ్, భైరవనాథ్ మిగతా శిష్యులందరినీ ఆహ్వానించాడు. భోజన సమయంలో భైరవుడు వైష్ణవి పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. వైష్ణవి ఎంత మందలించినా వినలేదు. వైష్ణవికి భైరవుణ్ణి శిక్షించడం ఇష్టం లేక వాయు రూపంలో పర్వతానికి చేరుకుంటుంది. భైరవుడు ఆమెను వదలకుండా వెంటే వస్తాడు. బాణగంగ, చరణపాదుక, అదక్వారి అని ప్రస్తుతం పిలువబడుతున్న ప్రదేశాల్ని తిరుగుతూ చివరికి త్రికూట పర్వతం చేరుకుంది. అయినా వదలక వెంటే వచ్చిన భైరవుని తలని ఒక వేటుతో ఆ గుహ బయట నరికేసింది. భైరవుని తల కొంచెం దూరంలో ఒక పర్వతంపై పడుతుంది. అప్పుడు తన తప్పు తెలుసుకున్న భైరవుడు వైష్ణవిని క్షమించమని ప్రార్థిస్తాడు. మాత దయతలచి భక్తులంతా నా దర్శనం తరువాత నిన్ను దర్శించుకుంటారు, అప్పుడే వారి యాత్ర పూర్తవుతుంది అని వరమిస్తుంది. ఆ తరువాత వైష్ణవి తన ధ్యేయం నెరవేర్చుకోవడానికి అత్యున్నత తపస్సుతో శ్రీ మహావిష్ణువులో లీనమయ్యే అర్హత పొందడానికి, అలాగే తనను సృష్టించిన త్రిమాతలు మరియు శ్రీరాముని ఆజ్ఞ ప్రకారం ప్రజల కోర్కెలు తీర్చడానికి త్రికూట పర్వతం పైన గుహలో మూడు తలలతో ఐదున్నర అడుగుల ఎత్తైన రాతి రూపం ధరించింది. ఆ మూడు తలలనే మహాకాళి, వైష్ణోదేవి, సరస్వతిగా చెప్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.